హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముందుగా డేట్ చూసినట్టయితే తొమ్మిదవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు ఆదివారం కనుక చాలా మార్కెట్ అయితే ఉండవండి, కానీ కొన్ని మార్కెట్లు మాత్రం ఆదివారం కూడా జరగనున్నాయి. ఆ మార్కెట్లు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఆ మార్కెట్ వచ్చేసి వెస్ట్ బెంగాల్లో బోల్పూర్ యొక్క మార్కెట్, మరి తెలంగాణలో కరీంనగర్లోని వేములవాడ మార్కెట్, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా ఆత్మకూరు యొక్క మార్కెట్ వివరాలు అయితే ఈరోజు చీనీ రేట్లు అయితే తెలుసుకుందామండి. ఏ విధంగా చీనీకాయలు వెళ్ళాయి మార్కెట్లో అని తెలుసుకుందాం. మరి ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లోని బోల్పూర్ మార్కెట్లో మనం చూసినట్టయితే కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదహైదు వేలు పదహారు వేలు వెళ్ళడం జరిగింది. ఫుల్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై వేలు ఇరవై రెండు వేలు, సూపర్ టాప్లు వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే వెళ్ళడం జరిగిందండి వెస్ట్ బెంగాల్ యొక్క మార్కెట్లో. తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా వేములవాడ యొక్క మార్కెట్లో అయితే కొద్దిగా అన్వా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదిహేడు వేలు పద్దెనిమిది వేల నుంచి మొదలై కొద్దిగా క్వాలిటీ ఎక్కువగా ఉన్న కాయలు అయితే ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్లు అయితే ఈ మార్కెట్లో ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే వెళ్ళడం జరిగిందండి. ఇరవై మూడు వేల ఐదు వందలు సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఆదివారం ఏ మార్కెట్ జరగనుంది అంటే మనకి ప్రతిరోజు అయితే అనంతపురం మార్కెట్ యొక్క అప్డేట్ ఇస్తామండి. ఈరోజు అయితే ఆదివారం నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు యొక్క మార్కెట్ యొక్క అప్డేట్ అయితే మనం ఇస్తున్నాం. మరి ఈ మార్కెట్లో అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అండి. అంటే కొద్దిగా తక్కువ క్వాలిటీ ఉన్న కాయలు. ఎక్కువ క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై వేలు ఇరవై రెండు వేలు వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్లు వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది.